Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning. <clears throat> Good morning daddies and kings, good morning. ఈరోజు మనం రోబోటిక్ ఆటోపూల్ లెవెల్ ఇన్కమ్ని ఈరోజు యాక్టివేషన్స్కి ఇచ్చేస్తున్నాను. అయితే అవి రెండు రకాల ఇన్కమ్స్ మీకు ముందు చెప్పినట్టుగా. ఒకటి 25 లెవెల్స్ యాక్టివేషన్ ఇన్కమ్, అంటే మీ ఐడిని యాక్టివేషన్ చేసినందుకు 25 లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. రెండవది కంపెనీ ఆటోపూల్ రోబోటిక్ పద్ధతిలో చేస్తుంది. అది మీకు ఆల్రెడీ మనం పలుమార్లు మాట్లాడుకున్నాం అనేకసార్లు. మీరు ఒక ఐడియా తీసుకొస్తారు, కంపెనీ మీకు ఎంత 9 ఐడియాలు వేస్తుంది. అది ఎలా దాని ఇన్కము 9 ఐడియాల ఇన్కమ్ మీరే తీసుకోవాలి. తీసుకోవాలంటే ఏం చేయాలి కూడా చెప్పాను. ఇప్పుడు వాటి వివరాలు ఇస్తాను చూడండి. మీరు ఒక ఐడి మీరు $23తో అంటే 23 USD dollars activation చేసిన వెంటనే మీకు బెనిఫిట్స్ అన్నీ ఆల్రెడీ చెప్పాను. మీకు వస్తున్న లెవెల్ ఇన్కమ్ ఫస్ట్ లెవెల్లో ఎంత వస్తుంది, మిగిలిన 24 లెవెల్లో ఎంత వస్తుందో అక్కడ ఉంది. ఈ విధంగా లెవెల్ ఇన్కమ్ మీకు వస్తుంది. ఈ విధంగా లెవెల్ ఇన్కమ్ మీకు వస్తుంది. ఇది మీకు నచ్చినట్టుగా మీరు మీ కింద అంటే మీ ఫస్ట్ లెవెల్లో ఒకరిని వేస్తారా, ఇద్దరిని వేస్తారా, ముగ్గురిని వేస్తారా, 10 మందిని వేస్తారా, ఎంతమంది 20, 25 మందిని వేస్తారా, 30 మందిని వేస్తారా, మీ ఇష్టం. లెవెల్ ఇన్కమ్ను బట్టి మీరు వేసిన జూనియర్స్ని బట్టి లెవెల్ ఇన్కమ్ 25 లెవెల్స్ వరకు వచ్చేస్తుంది. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఇది ఎంత ఎక్కువ మందిని వేసుకుంటే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఆ విధమైన కమిషను ఇప్పుడు నేను చెప్పింది.
ఇది ఆటోపూల్ ఇన్కమ్, అంటే రోబోటిక్ ఇన్కమ్, ఆటోపూల్ ఇన్కమ్, రెండు ఇన్కమ్స్ ఇవి. ఆటోపూల్ ఇన్కమ్, కంపెనీ ఆటోపూల్ ఇన్కమ్లో మీకు 14 లెవెల్స్లో ఇస్తున్నాం మనం. కంపెనీలో ఎవరు వచ్చి, మీరు కంపెనీలోకి ఏ టీం వచ్చి, ఏ రాష్ట్రం వచ్చి, ఏ ప్రపంచంలో ఉన్న ఏ దేశం వాళ్ళు వచ్చి జాయిన్ అయినా మీ కిందకు వచ్చేస్తారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ మీ కిందకు వస్తారు. అది జనరల్గా ఉన్న ప్రపంచంలో ఉన్న మొత్తం ప్రపంచంలో ఉన్న ఆటోపూల్ సిస్టమ్. అది మీకు ఐడి మీది. ఇది కాకుండా మన కొత్తగా తీసుకొచ్చిన వినూత్నమైనటువంటి సంచలనమైనటువంటి ఇన్కమ్ ఏంటంటే robotic daddy income, daddy full. మీకేమొద్దప్పుడు మీ కిందని 9 సార్లు నేను జాయిన్ అవుతాను. మీ కిందని 9 సార్లు నేను జాయిన్ అవుతాను. అలా 9 సార్లు జాయిన్ అయినప్పుడు రోబోటిక్ ఆటో పూల్లో మాత్రమే జాయిన్ అవుతాను, లెవెల్లో కాదు, లెవెల్లో కాదు, రోబోటిక్ ఆటో పూల్లో మాత్రమే నేను 9 సార్లు వస్తాను. దాన్నే robotic auto daddy auto pool అన్నమాట. దీంట్లో మీ ఐడి 1 ఉంటే 9 నా ఉంటాయి. ఈ 9 వాటి తాలూకు ఇన్కమ్ తీసుకోవాలంటే మొదటి దానిది ఇన్కమ్, ఈ 9 ఇన్కమ్ దాంట్లోకి వచ్చేస్తుంది. కానీ ఈ 9ఇంట్లోకి మళ్ళీ ఇన్కమ్ వస్తుంది కదా. ఈ 9 ఐడీస్ ఇన్కమ్ తీసుకోవాలంటే మీరు ఇంకొక డైరెక్ట్ రిఫరల్ ఇవ్వాలి, అంతే. ఆ డైరెక్ట్ రిఫరల్ యాక్టివ్ అవ్వాలన్నమాట. ఇక్కడ యాక్టివేషన్ అవ్వాలి ఇక్కడ, అంతే. అలా యాక్టివేషన్ అయితే 9 ఐడీల తాలూకు విత్ రైట్స్ వాటి కీస్ మీకు వచ్చేస్తాయి. దీంట్లో ఇది మీకు అర్థమైంది కదా. అలాగే ఇందులో ఒక ఐడికి మనం పెట్టింది 14 లెవెల్స్ ఇన్కమ్ ఆటోపూల్లో, కంపెనీ ఆటోపూల్లో పెట్టింది 14 లెవెల్స్ ఇన్కమ్. ఆ 14 లెవెల్స్ను ఆటోమేటిక్గా ఫీల్ అయిపోద్ది, గ్యాప్లే ఉండవు. అది మీరు వేసింది కాదు, కంపెనీ సాఫ్ట్వేర్ వేసింది కాబట్టి 3 కోట్ల ప్లస్ వస్తుంది ఆ ఇన్కమ్, 3 crores plus. 1 నుంచి 14 లెవెల్ వరకు మీకు వచ్చిన మొత్తం కమిషను 3 కోట్ల కంటే ఎక్కువ వస్తుంది. తర్వాత మరి 9 ఐడీస్ నా ఉన్నాయి కదా, అవి మీరు ఒకటే డైరెక్టర్ రెఫరల్ ఇచ్చి యాక్టివేట్ చేస్తే సరిపోతుంది. మీకు ఆ 9 ఐడీస్ తాలూకా కీ కూడా విత్ డ్రాస్ మీకు వచ్చేస్తుంది, గ్రీన్ అయిపోతుంది. అంతవరకు రెడ్లో ఉంటుంది, మీరు ఒకటి వేసిన గ్రీన్లోకి వచ్చేస్తుంది. ఆ గ్రీన్లోకి వచ్చిన తర్వాత ఆ ఇన్కమ్ అంతా మీదే. కాబట్టి 9 ఐడీలు అంటే ఒక ఐడీకి 3 కోట్లు అయితే 9 ఐడీలకి 9 ఐడీలు ఇంటూ 3 27 కోట్ల రూపాయలు ప్లస్ వస్తుంది.
మరి మీ ఐడిది ఒకటి అంటే 30 కోట్లు ప్లస్ వస్తుంది. దీనికి మీరేం చేయవసరం లేదు, మీరు ప్రత్యేకించి ఏం చేయవసరం ఆటోపూలే. ఎందుకు ఇప్పుడు మనం చేస్తున్నది వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నాం. ఒక వైజాగ్లోనో లేకపోతే ఆంధ్రాలోనో లేకపోతే తెలంగాణలోనో ఒడిశాలోనో ఉత్తరాంధ్ర ఇది దక్షిణ భారతదేశంలోనో ఇండియాలోనో కాదు, ప్రపంచం అంతా, అమెరికా లేదంటే ఏ కంట్రీని, దుబాయ్, చైనా, రష్యా, అన్ని కంట్రీలు కూడా ఇది క్రిప్టో ఈరోజు అద్భుతంగా వెళ్తుంది కాబట్టి దాందే భవిష్యత్తు. కాబట్టి ప్రపంచంలో ఎవరైనా జాయిన్ చేసేయచ్చు, ఎవరైనా జాయిన్ చేయొచ్చు. అలా చేసేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇది 100 ఏళ్ళు లైఫ్ టైం ఎవరో ఎక్కడో ఎప్పుడో ఎవరో జాయిన్ అయినా మీ కమిషన్కి వచ్చి పడిపోతుంటుంది. లెవెల్ ఇన్కమ్లో మీకు కింద అవుతుంటే వస్తుంది. ఇక్కడ ఈ రోబోటిక్ సిస్టంలో కంపెనీ గైడ్లు వస్తే మీకు అయిపోతుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అందులో వచ్చినటువంటి USDT commission మీరు విత్డ్రా చేసుకొని మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. కేవీఆర్లో పట్టుకోవచ్చు, అక్కడి నుంచి మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇక్కడ రెడీ. మరికొన్ని విషయాలు ఏంటంటే కేవ్యాలెట్లో ఓటీపీలు రాలేదు అని అడుగుతున్నారు. ఓటీపీలు రావడానికి మీ తాలూకా మెయిల్ ఐడిలో స్పామ్లోకి వెళ్ళి చూస్తే ఉంటాయి, అందులో ఓటీపీ వస్తుంది. అది చూడడం రాకపోతే ఒకసారి అది నేర్చుకోండి, ఓటీపీలు చక్కగా వస్తుంది. దాంతో మీరు యథావిధిగా చేసుకోవచ్చు. ఇక రెండవది, నా సెల్లో ఓపెన్ కావట్లేదండి, లేదంటే మన సైట్ ఆగిపోయిందండి అని కొంతమంది నిన్ను అడిగారు. దాని రీజన్ ఏంటంటే, నిన్నే కాదు ఎప్పుడైనా మన సైట్ ఆగలేదు, మన సైట్ ఆగదు కూడా. ఆగితే నేను అందులో చెప్పేస్తాను క్లియర్గా, వర్క్ జరుగుతుంది అని మీకు కనబడుతుంది. అది అలా కనబడకపోతే ఆ తప్పు మన సైట్ది కాదు, మీ దగ్గరే ఉంటుంది. ఆ తప్పు ఏంటి చెప్పనా? కుకీస్ ఎక్కువగా సెల్ నిండా ఉండడం వల్ల ఓపెన్ కాదు. స్టోరేజ్ మొత్తం ఫిల్ అయిపోయి ఉంటుంది, ఓపెన్ కాదు. ఎక్కువ యాప్స్ బోల్డ్ అని అందులోకి వచ్చేసి ఉంటాయి కాబట్టి అది ఇప్పుడు ఓపెన్ కాదు. అవి క్లియర్ చేసుకొని స్టోరేజ్ డౌన్ పూర్తి తగ్గించేసుకొని పనికిరాని యాప్స్ ఏమైనా మీకు పనికిరాని ఏమైనా ఉంటే అవి డిలీట్ చేసేసుకొని కుకీస్ అన్నీ తీసేస్తే వేస్ట్గా ఉన్నాయని మళ్ళీ యథావిధిగా ఓపెన్ అవుతుంది. ఇది గమనించండి. కంగారు పడే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మన సెల్లోనే ప్రాబ్లం ఉంటుంది. ఓకే.
కే వ్యాలెట్లో సీక్రెట్ ఫ్రేజ్ కోసం 12 నెంబర్లు మీరు ఇస్తున్నారు. అవి మీరు ఎలాగిచ్చుకుంటారో మీ ఇష్టం. అది ఆ 12 నెంబర్లు మీరు ఎవరికైనా చెప్పారంటే, అవి ఎవరికైనా తెలిసాయంటే మీ కే వ్యాలెట్ ఓపెన్ అయిపోద్ది. దాంట్లో ఉన్నవన్నీ కూడా వాళ్ళు దొంగిలించేస్తారు. ఎవరైనా సరే, సొంత అన్నదమ్ముడికి కూడా మీరు చెప్పకండి. మీకు అవసరం అనుకుంటేనే, మీకు అంత నమ్మకం ఉంటే మీ ఫ్యామిలీలో మీ భార్యకో మీ పిల్లలకో చెప్పండి. అది మీకు నమ్మకం ఉంటేనే, లేకపోతే ఎవరికి చెప్పొద్దు. ఎవరు అడిగారని నాకు నీకు ఓపెన్ అవ్వట్లేదంటే ఓపెన్ చేయి, ఆ నెంబర్లు ఇవ్వని అడుగుతారు బయట నుంచి వచ్చిన వాళ్ళు. కానీ ఎవరైనా అలాగే ఇచ్చారా మటాష్ మీ వ్యాలెట్లో ఉన్నవన్నీ పోతాయి. ఇంకా వ్యాలెట్లో మీరు దొరికిసినట్టే లెక్క. అలాగే అందులో ఎవరిని సలహా అడిగి ఏదైనా చేసినప్పుడు ఈ సీక్రెట్ ఫ్రేజ్ మాత్రం ఇవ్వకండి. అది మీరు జాగ్రత్తగా దాచుకోండి. అది పోతే మీరు ఓపెన్ కాదు. అది అదే మీకు ఇంపార్టెంట్ కాబట్టి అది చాలా జాగ్రత్తగా దాచుకోండి. ఈరోజు ఉదయమే ఒక వార్త నాకు, నైట్ నుంచి యూఎస్డిటీస్ ఎవరు కే వ్యాలెట్లో వాళ్ళు జమ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనది ఈక్వల్ టు ట్రస్ట్ వ్యాలెట్ మించి దానికి ట్రస్ట్ వ్యాలెట్లో నుంచి తీసుకొచ్చి కే వ్యాలెట్లో వేస్తున్నారు. చాలామంది వేసుకున్నారు. నేను అందులో చూసింది ఒకటైతే 10,000 పైన వేసారు ఎవరో. అంటే అది నేను ఒక నాకు పంపించారనమాట. నాకు నేను చూడడం అంటే నాకు పంపించారు, డాడీ 10,000 పైన నేను యూఎస్డిటీ వేసాను డాడీ, నేను ఎక్కువగా చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి. అంటే పెద్ద టీం ఉన్నట్టుంది ఆయనకి నాకు తెలిసి. సరే డాడీ ఎవరికి పంపించుకో అని చెప్పాను. అయితే వేసుకుంటున్నారు దాంట్లో. ఇందులో ఒక కంప్లైంట్ ఏంటి తెలుసా, 187 USD dollars ఒకర ట్రస్ట్ వ్యాలెట్లోంచి పోయేట ఈరోజు. కే వ్యాలెట్ కాదు, ట్రస్ట్ వ్యాలెట్లోంచి పోయేట ఈవేళ. అంటే ఎలా పోయిందని నన్ను అడిగారు, నాకు తెలియదు అది. ఎందుకంటే ట్రస్ట్ వ్యాలెట్ ఎలా పోయిందో తెలియదు, కే వ్యాలెట్లో ఎలా పోతుందో కూడా నాకు తెలియదు. కానీ ఏ వ్యాలెట్లోనైనా మీకు తెలియకుండా పోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తాలూకా సీక్రెట్ కోడ్ ఇవ్వకండి. ఇచ్చిపోతే నేను కాదు కదా, మిమ్మల్ని ఎవడు కాపాడలేడు. దాంట్లో నేనేమీ చేయలేను, నాకు ఫోన్ కూడా చేయొద్దు. ఇది ట్రస్ట్ వ్యాలెట్ అని అంతే. ఆ ట్రస్ట్ వ్యాలెట్లో పోయి ఆయనకి ఆయన ఎవరు చేయలేడు. ఎందుకంటే ట్రస్ట్ వ్యాలెట్ ఆయన కాంటాక్ట్లో రాడు. నేను వస్తాను కాబట్టి వెంటనే నా కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. ట్రస్ట్ వ్యాలెట్లో పోయినా నాకే కాంటాక్ట్ చేశాడు, తప్పులేదు అది. కానీ కే వ్యాలెట్లో పోతే నాకు కాంటాక్ట్ చేస్తారు. నాకు కాంటాక్ట్ చేయకండి, చేసినా అవదు. మీరు ఆ 12 డిజిట్స్ ఏదైతే ఉందో ఆ సీక్రెట్ ఫ్రేజు జాగ్రత్తగా దాచుకోండి, చాలా ఇంపార్టెంట్.
ఈరోజు మనం రోబోటిక్ ఆటోపూల్ లెవెల్ ఇన్కమ్ని ఈరోజు యాక్టివేషన్స్కి ఇచ్చేస్తున్నాను. అయితే అవి రెండు రకాల ఇన్కమ్స్ మీకు ముందు చెప్పినట్టుగా, ఒకటి 25 లెవెల్స్ యాక్టివేషన్ ఇన్కమ్, అంటే మీ ఐడిని యాక్టివేషన్ చేసినందుకు 25 లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. రెండవది కంపెనీ ఆటోపూల్ రోబోటిక్ పద్ధతిలో చేస్తుంది. అది మీకు ఆల్రెడీ మనం పలుమార్లు మాట్లాడుకున్నాం అనేకసార్లు. మీరు ఒక ఐడియా తీసుకొస్తారు, కంపెనీ మీ కింద 9 ఐడియాలు వేస్తుంది. అది ఎలా, దాని ఇన్కము 9 ఐడియాల ఇన్కమ్ మీరే తీసుకోవాలి. తీసుకోవాలంటే ఏం చేయాలి కూడా చెప్పాను. ఇప్పుడు వాటి వివరాలు ఇస్తాను చూడండి. మీరు ఒక ఐడి మీరు $23తో అంటే 23 USD dollars activation చేసిన వెంటనే మీకు బెనిఫిట్స్ అన్నీ ఆల్రెడీ చెప్పాను. మీకు వస్తున్న లెవెల్ ఇన్కమ్ ఫస్ట్ లెవెల్లో ఎంత వస్తుంది, మిగిలిన 24 లెవెల్లో ఎంత వస్తుందో అక్కడ ఉంది. ఈ విధంగా లెవెల్ ఇన్కమ్ మీకు వస్తుంది. ఈ విధంగా లెవెల్ ఇన్కమ్ మీకు వస్తుంది. ఇది మీకు నచ్చినట్టుగా మీరు మీ కింద అంటే మీ ఫస్ట్ లెవెల్లో ఒకరిని వేస్తారా, ఇద్దరిని వేస్తారా, ముగ్గురిని వేస్తారా, 10 మందిని వేస్తారా, ఎంతమంది, 20, 25 మందిని వేస్తారా, 30 మందిని వేస్తారా, మీ ఇష్టం. లెవెల్ ఇన్కమ్ను బట్టి మీరు వేసిన జూనియర్స్ని బట్టి లెవెల్ ఇన్కమ్ 25 లెవెల్స్ వరకు వచ్చేస్తుంది. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఇది ఎంత ఎక్కువ మందిని వేసుకుంటే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఆ విధమైన కమిషన్ ఇప్పుడు నేను చెప్పింది. ఇది ఆటోపుల్ ఇన్కమ్ అంటే రోబోటిక్ ఇన్కమ్, ఆటోపుల్ ఇన్కమ్, రెండు ఇన్కమ్స్ ఇవి. ఆటోపుల్ ఇన్కమ్, కంపెనీ ఆటోపుల్ ఇన్కమ్లో మీకు 14 లెవెల్స్లో ఇస్తున్నాం మనం. కంపెనీలో ఎవరు వచ్చి, మీరు కంపెనీలోకి ఏ టీం వాళ్ళు వచ్చి, ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చి, ఏ ప్రపంచంలో ఉన్న ఏ దేశం వాళ్ళు వచ్చి జాయిన్ అయినా మీ కిందకు వచ్చేస్తారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ మీ కిందకు వస్తారు.
అది జనరల్గా ఉన్న ప్రపంచంలో ఉన్న మొత్తం ప్రపంచంలో ఉన్న ఆటోపూల్ సిస్టమ్. అది మీకు ఐడి మీది. ఇది కాకుండా మన కొత్తగా తీసుకొచ్చిన వినూత్నమైనటువంటి సంచలనమైనటువంటి ఇన్కమ్ ఏంటంటే robotic daddy income, daddy pool. మీకేమొద్దప్పుడు మీ కిందని 9 సార్లు నేను జాయిన్ అవుతాను. మీ కిందని 9 సార్లు నేను జాయిన్ అవుతాను. అలా 9 సార్లు జాయిన్ అయినప్పుడు రోబోటిక్ ఆటో పూల్లో మాత్రమే జాయిన్ అవుతాను, లెవెల్లో కాదు, లెవెల్లో కాదు, రోబోటిక్ ఆటో పూల్లో మాత్రమే నేను 9 సార్లు వస్తాను. దాన్నే robotic auto daddy auto pool అన్నమాట. దీంట్లో మీ ఐడి 1 ఉంటే 9 నా ఉంటాయి. ఈ 9 వాటి తాలూకు ఇన్కమ్ తీసుకోవాలంటే మొదటి దానిది ఇన్కమ్, ఈ 9 ఇన్కమ్ దాంట్లోకి వచ్చేస్తుంది. కానీ ఈ 9ఇంట్లోకి మళ్ళీ ఇన్కమ్ వస్తుంది కదా. ఈ 9 ఐడీస్ ఇన్కమ్ తీసుకోవాలంటే మీరు ఇంకొక డైరెక్ట్ రిఫరల్ ఇవ్వాలి, అంతే. ఆ డైరెక్ట్ రిఫరల్ యాక్టివ్ అవ్వాలన్నమాట. ఇక్కడ యాక్టివేషన్ అవ్వాలి ఇక్కడ, అంతే. అలా యాక్టివేషన్ అయితే 9 ఐడీల తాలూకు విత్ రైట్స్ వాటి కీస్ మీకు వచ్చేస్తాయి. దీంట్లో ఇది మీకు అర్థమైంది కదా. అలాగే ఇందులో ఒక ఐడికి మనం పెట్టింది 14 లెవెల్స్ ఇన్కమ్ ఆటోపూలో, కంపెనీ ఆటోపూలో పెట్టింది 14 లెవెల్స్ ఇన్కమ్. ఆ 14 లెవెల్స్ను ఆటోమేటిక్గా ఫీల్ అయిపోద్ది, గ్యాప్లే ఉండవు. అది మీరు వేసింది కాదు, కంపెనీ సాఫ్ట్వేర్ వేసింది కాబట్టి 3 కోట్ల ప్లస్ వస్తుంది ఆ ఇన్కమ్, 3 crores plus. 1 నుంచి 14 లెవెల్ వరకు మీకు వచ్చిన మొత్తం కమిషను 3 కోట్ల కంటే ఎక్కువ వస్తుంది. తర్వాత మరి 9 ఐడీస్ నా ఉన్నాయి కదా, అవి మీరు ఒకటే డైరెక్టర్ రెఫరల్ ఇచ్చి యాక్టివేట్ చేస్తే సరిపోతుంది. మీకు ఆ 9 ఐడీస్ తాలూకా కీ కూడా విత్ డ్రాస్ మీకు వచ్చేస్తుంది, గ్రీన్ అయిపోతుంది. అంతవరకు రెడ్లో ఉంటుంది, మీరు ఒకటి వేసిన గ్రీన్లోకి వచ్చేస్తుంది. ఆ గ్రీన్లోకి వచ్చిన తర్వాత ఆ ఇన్కమ్ అంతా మీదే. కాబట్టి 9 ఐడీలు అంటే ఒక ఐడీకి 3 కోట్లు అయితే 9 ఐడీలకి 9 ఐడీలు ఇంటూ 3 27 కోట్ల రూపాయలు ప్లస్ వస్తుంది. మరి మీ ఐడీది ఒకటి అంటే 30 కోట్లు ప్లస్ వస్తుంది. దీనికి మీరేం చేయవసరం లేదు, మీరు ప్రత్యేకించి ఏం చేయవసరం, ఆటోపూలే. ఎందుకు ఇప్పుడు మనం చేస్తున్నది వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నాం. ఒక వైజాగ్లోనో లేకపోతే ఆంధ్రాలోనో లేకపోతే తెలంగాణలోనో ఒడిశాలోనో ఉత్తరాంధ్ర ఇది దక్షిణ భారతదేశంలోనో ఇండియాలోనో కాదు, ప్రపంచం అంతా, అమెరికా లేదంటే ఏ కంట్రీని, దుబాయ్, చైనా, రష్యా, అన్ని కంట్రీలు కూడా ఇది క్రిప్టో.